అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 26వ భాగము. రచయిత వేదసుని గారు. శక్తి కూడా అక్కడి నుండి వాళ్ళందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. సూర్య శక్తికి ఫోన్ చేసి దక్షకి పూర్తిగా తగ్గినట్లేనా, ఎప్పుడు డ్యూటీలో జాయిన్ అవుతున్నావు అని అడుగుతాడు. శక్తి తలగాయం తగ్గినట్లే కానీ చెయ్యికి ఇంకా తగ్గడానికి టైం పడుతుంది, అయినా తను ఇప్పుడు బాగానే ఉంది కదా అని చెప్తాడు. అది సరే కానీ మొత్తానికి నీ మర్దలతో ఒకే ఫ్లాట్లో ఉంటున్నావు కదరా, ఎంజాయ్ చేయరా, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, అందుకే నిన్ను డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక ఫ్లాట్కి రావటం లేదు. కొన్ని రోజులు క్రిమినల్స్, రౌడీలు, గూండాలు వాళ్లతో యాక్షన్ ఫైట్స్ కాదు, కొంచెం రొమాంటిక్ లవర్ బాయ్లా మారు. అయినా దక్ష మీద నీకున్న ప్రేమని చూస్తే తొందరలోనే రొమాంటిక్ అవతారం ఎత్తేలా ఉన్నావు అనిపిస్తుంది అని కొంటిగా అంటాడు సూర్య. శక్తి చిరుకోపాన్ని సూర్య మీద ప్రదర్శిస్తూ, అరే సూర్య, నువ్వు నా కళ్ళ ముందుకు రారా, ఇప్పుడున్నవన్నీ నా ముందుకు ఇంకొకసారి మాట్లాడు అని అంటాడు సీరియస్గా. సూర్య నవ్వుతూ, నాకు తెలుసురా నీ గురించి, అందుకే ఫోన్లో ఉన్నాను కాబట్టే అలా మాట్లాడానురా. దగ్గరుండి అలా ఎందుకు మాట్లాడతాను, నాకేమన్నా మైండ్ పనిచేయటం లేదనుకున్నావా? ఇంత సీరియస్ ముఖం పెట్టుకొని దక్షతో ఉండకు, తనకి రొమాంటిక్ ఫీలింగ్స్ రావు అని అల్లరిగా అంటాడు సూర్య. శక్తి ఇంకాస్త కోపం తెచ్చుకుంటూ, నువ్వెక్కడున్నావో చెప్పరా, అరగంటలో నేనే నీ దగ్గరకు వస్తాను, నీ సంగతి చెప్తాను అంటాడు సూర్య. నీకెందుకురా అంత శ్రమ, నేను చెప్పిందంతా నా మంచి కోసమారా, ఎందుకంటే నువ్వు డ్యూటీ డ్యూటీ అని నన్ను నిద్ర కూడా సరిగ్గా పోనివ్వటం లేదురా 4 నెలల నుండి. అందుకే దక్ష మాయలో పడితే కనీసం అలాగైనా నేను ప్రశాంతంగా పడుకోవచ్చని ఆశ పడుతున్నాను అని అంటాడు సూర్య నవ్వుతూ. శక్తి కూడా సూర్య మాటలకు నవ్వుతూ, ఇవన్నీ సరే కానీ ఆ శివరాం గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా అని అడుగుతాడు. అవన్నీ తర్వాత కానీ ముందుగా అర్జున్ ప్రసాద్ గురించి విషయాలు తెలిసాయా అని అడుగుతాడు సూర్య. అప్పుడు శక్తి జరిగిన విషయాలన్నీ చెప్తాడు సూర్యతో. దాంతో సూర్య, నేను చెప్పాను కదా శక్తి, శివరాంతో చేతులు కలిపినట్లుగానే కనిపిస్తున్నారు కానీ అర్జున్ ప్రసాద్ గారు అంత క్రిమినల్ కాదు అని అంటాడు శక్తి. అవునురా సూర్య, ఇప్పుడు దక్ష సిద్ధు బతికి ఉన్నారంటే కారణం డాడీ అని చెప్తాడు. సూర్య సంతోషంగా ఫీల్ అవుతూ ఇప్పుడు అంతా ఓకే కదా అని అంటాడు. ఇక శక్తి పర్సనల్ విషయాలు వదిలేసి సూర్యతో ప్రొఫెషనల్ విషయాలు మాట్లాడుతూ ఆ శివరాం గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతాడు. సూర్య మాత్రం లేదు శక్తి, ఇంకా ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు, నేను ఈ 2 డేస్ నుండి చాలా బిజీగా ఉన్నాను. వంశీతో శివరాంని 24 గంటలు ఫాలో కమ్మని చెప్పాం కదా, ఒక్కసారి వంశీని అడుగుదాం ఏం జరుగుతుంది అక్కడ అని అంటాడు. శక్తి వెంటనే వంశీకి కాన్ఫరెన్స్ కాల్ చేస్తాడు. వంశీ శక్తి ఫోన్ కాల్ రాగానే భయపడుతూ, ఈయన ఇప్పుడు ఫోన్ చేశాడేంటో ఏమో, మళ్ళీ ఏం బాంబు పేల్చబోతున్నాడు అని తన మనసులో అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో సార్ అని అంటాడు. శక్తి వెటకారంగా పడుకున్నావా వంశీ, గొంతు అలా ఉంది అని అంటాడు. వంశీ అవాక్కయ్యి పడుకోవటం ఏమిటి సార్, మీరు శివరాంని ఫాలో కమ్మని చెప్పారు కదా, అదే పనిలో ఉన్నాను, అతన్ని ఫాలో అవుతూ ఉన్నాను అంటాడు వంశీ. శక్తి ఏం ఫాలో అయ్యారో కొంచెం విన్నవించండి వంశీ గారు అని అంటాడు. వంశీ శక్తికి భయపడుతూ నిజం చెప్తున్నాను సార్, నేను శివరాం గారిని కారులో ఫాలో అవుతున్నాను. ఇంతకుముందు గంట క్రితం శివరాం అర్జున్ ప్రసాద్ ఇంటికి వెళ్ళాడు. పావు గంటకే శివరాం అర్జున్ ప్రసాద్ ఇంట్లో నుండి బయటికి మళ్ళీ వెళ్ళాడు. అతని వెనుక ఇంకొక వ్యక్తి కూడా అర్జున్ ప్రసాద్ ఇంటి ముందు బయటికి వెళ్ళాడు సార్. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను సార్. సార్, అతను అచ్చం మీలాగే ఉన్నాడు సార్ అని అంటాడు వంశీ. అప్పుడు శక్తి నిజమా వంశీ, నాలాగే ఉన్నాడా? నీకొక విషయం తెలుసా, ఈ భూమి మీద మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంట. అందులో నేను మొదటివాడిని, వాడు రెండోవాడు కావచ్చు, ఇంకా ఐదుగురు ఎక్కడున్నారో ఏంటో అని వెటకారంగా అంటాడు వంశీ. వంశీ అదే అమాయకత్వంతో నిజమే కావచ్చు సార్, మా బామ్మ చెప్పేది మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారు అని అంటాడు. శక్తి కొంచెం సీరియస్ బేస్ వాయిస్తో నాలాగా ఉండటం ఏంటి వంశీ, అది నేనే కదా, అయినా ఇంత అమాయకుడికి భయస్థుడికి డిపార్ట్మెంట్లో జాబ్ ఎలా ఇచ్చారు, నీ భార్య నీతో కాపురం ఎలా చేస్తుంది అని అంటాడు. శక్తి కోపానికి వంశీ భయపడుతూ తన మనసులో ఈ శక్తి సార్ దృష్టి ఇప్పుడు నా జాబ్ మీద నా కాపురం మీద పడింది అని అనుకొని శక్తితో అయినా ఈ మాత్రం దానికి కాపురాల దాకా ఎందుకులేండి సార్, సారీ సార్, ఏదో జోక్ చేశాను, మీ గురించి తెలిసి కూడా జోక్ చేశాను, I'm sorry sir అంటాడు. శక్తి అదే బేస్ వాయిస్తో నాకు తెలుసు నువ్వు ఎంత తెలివైన వాడివో అని, ఒక్క పొరపాటు కూడా జరగటానికి వీల్లేదు, తర్వాత బాధపడి లాభం లేదు, బీ కేర్ఫుల్, నేను చెప్పినట్లు ఆ శివరాంని ఫాలో అవ్వు అని ఫోన్ కట్ చేస్తాడు శక్తి. అప్పుడు వంశీ నేను నా పెళ్ళానికి మొగుడిని అని అనుకున్నా ఇన్ని రోజులు, కానీ కాదు, ఈ శక్తి సారే నాకు మొగుడు అని అనుకొని శివరాంని ఫాలో అవుతూ ఉంటాడు. సూర్య శక్తితో అసలే ఆ వంశీ భయస్థుడు, భయపడి చస్తూ ఉంటాడురా, నువ్వేంటి ఎందుకు ఇంకా అలా భయపడుతున్నావు అని అంటాడు. శక్తి మాత్రం అదేం లేదురా సూర్య, ఆ శివరాం గాడు మామూలు మనిషి కాదు, ఈ వంశీ చిన్న పొరపాటు చేసినా వంశీ ప్రాణానికి ప్రమాదం, అందుకే పొరపాటు జరగకూడదని జాగ్రత్త చెప్తున్నాను అని ఫోన్ కట్ చేస్తాడు. ఇక్కడ శివరాంకి అర్జున్ ప్రసాద్ మీద అనుమానం వస్తుంది. అర్జున్ ప్రసాద్ ఆ శక్తితో కలిసి ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా ఏంటి, ఎందుకైనా మంచిది, నా జాగ్రత్తలో నేనుంటాను, మొదటి నుంచి నాకు ఆ అర్జున్ ప్రసాద్ మీద అనుమానమే, నా మనిషి అన్నట్లు ఉంటాడు కానీ దాని వెనుక ఏదో ఉంది అని అనిపిస్తుంది అని అనుకుంటూ వెంటనే తన మనుషులకు అర్జున్ ప్రసాద్ మీద ఒక కన్నేసి ఉంచమని చెప్తాడు. అప్పుడే విక్రమ్ శివరాంకి కాల్ చేస్తాడు. డాడీ, నేను ఇండియాకి వచ్చేస్తాను. ఆ రుద్రగాడు ఏమైపోయాడో ఎవరికీ తెలియదు. ఇప్పుడు మన డ్రగ్స్ డీలింగ్ కూడా ఆగిపోయింది. నేను వచ్చి ఆ పని చూసుకుంటాను అని అంటాడు విక్రమ్. శివరాం మాత్రం నాకు తెలుసు, నువ్వు ఇక్కడికి రావాలనుకుంటున్నది డ్రగ్స్ డీలింగ్ కోసం కాదు, ఆ దక్ష కోసం కదా. నేను కూడా దక్ష జాడ కోసం చాలా వెతుకుతున్నాను అని అంటాడు. విక్రమ్ ఆశ్చర్యపోతూ, డాడీ నువ్వెందుకు ఆ దక్ష కోసం వెతుకుతున్నావు అని అడుగుతాడు. శివరాం కాస్త సీరియస్గా, ఆ దక్ష ఎవరో తెలుసా అని అంటాడు. అప్పుడు విక్రమ్, ఎవరు డాడీ ఆ దక్ష అని అడుగుతాడు. దాంతో శివరాం, ఈ దక్ష ఎవరో కాదు, దాక్షాయని చక్రవర్తి, చక్రవర్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి అసలైన వారసురాలు. ఈ విషయం నాకు 3 ఇయర్స్ ముందే తెలిసింది. నువ్వు ఆ రోజు దక్షని ఎత్తుకొచ్చినప్పుడు తనని చూడగానే నాకు అనుమానం వచ్చింది, ఆ అమ్మాయి చక్రవర్తి గారి కూతురు అని. ఎందుకంటే నాకు తెలిసి రవీంద్రకి ఒక్కతే కూతురు. అందులోనూ చక్రవర్తి గారి ఫ్యామిలీని చంపేసిన తర్వాత రవీంద్ర చాలా వింతగా బిహేవ్ చేసి మన నుండి దూరంగా పారిపోయాడు ఫ్యామిలీతో సహా. నాకు తెలిసి రవీంద్రకి అన్నదమ్ములు కూడా ఎవరూ లేరు. అందుకే అప్పుడే మన మనుషులని రవీంద్ర మీద ఒక కన్నేసి ఉంచమని చెప్పాను. నా మనుషులు రవీంద్ర ఇంట్లో సెర్చ్ చేయటం వల్ల దక్ష చిన్నప్పటి ఫొటోస్ దొరికాయి. అవి చూడగానే నాకు విషయం అంతా అర్థమైపోయింది. ఆ రోజు చక్రవర్తి ఫ్యామిలీని చంపడానికి యాక్సిడెంట్ చేయించాను నేను. ఆ యాక్సిడెంట్లో నుండి దక్ష ప్రాణాలతో బయటపడినట్లుంది. రవీంద్ర తనని మన నుండి కాపాడటానికి దూరంగా తీసుకెళ్ళిపోయాడు అని అంటాడు. దాంతో విక్రమ్ షాక్ అయ్యి, నిజమా డాడీ అని అంటాడు. శివరాం, అవును విక్రమ్, నేను చెప్పిందంతా నిజమేరా. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, అర్జున్ ప్రసాద్తో సహా. అందుకనే ఆ దక్ష వచ్చి అన్ని విషయాలు చెప్తే మన ఆస్తి అంతస్తులు అన్నిటికీ అదే వారసురాలవుతుంది, మనకు చేతిలో చెప్పే గతి. అందుకే అది ఎక్కడ ఉందో వెతికి దాన్ని చంపేయాలి అని అంటాడు శివరాం. విక్రమ్ తన మనసులో, అందుకేనా దాని అందంలో రాజసం ఉట్టిపడుతుంది. ఇప్పుడు దాన్ని గుర్తుకు తెచ్చుకున్న నా మనసు పరవశంతో పొంగిపోతుంది. దాన్ని ఒక్కసారైనా తనివి తీరా అనుభవించాలి, ఆ తర్వాతే దాన్ని చంపేయాలి అని కన్నింగా నవ్వుకొని, అవును డాడీ, ఆ శ్రీకర్ గాడేంటి ఫోన్ తీయటం లేదు అని అడుగుతాడు. శివరాం, శ్రీకర్కి యాక్సిడెంట్ అయ్యింది అని అంటున్నారు, కానీ అది యాక్సిడెంట్లా లేదు, నాకెందుకో అనుమానంగా ఉంది అని అంటాడు శివరాం. విక్రమ్ శ్రీకరం గురించి తెలుసుకోవాలి అని అనుకొని, నేను 1 వీక్లో ఇండియాకి వచ్చేస్తాను అని అంటాడు. ఇక విక్రమ్ మాట వినడు అని శివరాం సరే జాగ్రత్త అని ఫోన్ కట్ చేస్తాడు. శక్తి స్నానం చేసి టవల్ కట్టుకొని వాష్రూమ్ నుండి బయటకు రాగానే దక్ష శక్తిని అలాగే చూస్తూ మైమర్చిపోతుంది. అంతే కదా, ఆ మన్మధుడిని తలదన్నే అందం, ఆ మహాదేవుడిలో ఉండే వీరత్వం, ఆ లయకారుడి విష్ణు రూపంలో ఉండే చురుకుదనం, అపారం జ్ఞానం కలిసి ఎవరైనా ఇట్టే తన వైపుకి తిప్పుకోగల రాజసం ఉట్టిపడే దేహం మన శక్తి సొంతం.
అలాంటిది వయసులో ఉన్న అమ్మాయి ఎలా చూపు తిప్పుకుంటుంది? దక్ష అలాగే చూడటం శక్తి గమనించి ఏంటి అలా చూస్తున్నావు దక్ష అని అడుగుతాడు.